మీరు కొద్దిగా వెనక జరగండి.
సీనన్న, సీనన్న, కొంచెం అన్న, సీనన్న, సీనన్న, కొద్దిగా పక్కకుండా. అది అడ్డం కొద్దిగా అట్లా అటు జరుపుదాం. సీనన్న, సీనన్న.
బ్యాక్ చేయండి.
కాంగ్రెస్
డౌన్ చేయి.
కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ పక్షాన నాగ్పూర్లో ఈరోజు ఘనంగా జరుపుకుంటున్నటువంటి సందర్భం. అదేవిధంగా రాజన్న సిరిసిల్ల జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయం దగ్గర కాంగ్రెస్ పార్టీ నాయకులు, శ్రేణులు, అభిమానుల మధ్యలో 138వ ఆవిర్భావ దినోత్సవాన్ని జరుపుకుంటూ 139 సంవత్సరానికి అడుగుపెడుతున్న సందర్భంలో కాంగ్రెస్ పార్టీ ఈ దేశంలో పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజల అభ్యున్నతి కొరకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, రైతు వర్గాలను అభివృద్ధి పథంలో తీసుకుపోవడానికి కోసం ఈరోజు ఏర్పడినటువంటి కాంగ్రెస్ పార్టీ స్వాతంత్ర ఉద్యమంలో బ్రిటిష్ పరిపాలకుల్ని గడగడలాడించే విధంగా అనేక ఉద్యమాలను చేపట్టి ప్రజాస్వామ్య పంతాలో ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి పార్టీగా కాంగ్రెస్ పార్టీ ప్రజలందరికీ కూడా తెలుసు. ఈనాటి యువతరాన్ని కూడా తెలిసేటువంటి క్రమంలో కాంగ్రెస్ పార్టీ చేపట్టినటువంటి కార్యక్రమాలు ఈ దేశంలో మన స్వాతంత్రం వచ్చినాడు కారు చీకట్లు కమ్ముకొని విద్యుత్ కాంతులు లేనటువంటి సందర్భంలో ప్రతి గ్రామానికి కరెంటును తీసుకొచ్చి సాగునీరుకు అనేక బలార్థక ప్రాజెక్టులను చేపట్టి దేశవ్యాప్తంగా కూడు గూడు గుడ్డ అనే ఒక నినాదంతో, గరీబీ హఠావ్ ఒక నినాదంతో బ్యాంకులను జాతీయకరణ చేస్తూ రాజ్యభరణను రద్దు చేస్తూ పేదలకు ఉపయోగపడే అనేక కార్యక్రమాలు, ఢిల్లీ నుంచి గల్లీ దాకా నేరుగా నిధులను పంపిణీ చేసేటువంటి కార్యక్రమం, ఉపాధి హామీ పథకాలను తీసుకొచ్చినటువంటి కార్యక్రమాలు అనేకం కూడా పేదలకు ఉపయోగపడేటువంటి అనేక చక్కటి సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ తెలంగాణ ప్రజల ఆకాంక్ష అయినటువంటి ప్రత్యేక తెలంగాణ కూడా ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి సేవలను ఈరోజు గుర్తు చేసుకుంటూ, మననం చేసుకుంటూ మళ్ళీ ప్రజలందరూ కూడా ఈ రాష్ట్రంలో మార్పు కోరే క్రమంలో 9.5 సంవత్సరాల టీఆర్ఎస్ ప్రభుత్వ పాలనను గద్దె దించి మళ్ళీ రావాలి కాంగ్రెస్ పార్టీ, కర్షకులను, పేద ప్రజలకు ఉపయోగపడే స్కీములు రావాలంటే మళ్ళీ కాంగ్రెస్ పార్టీ రావాలని చెప్పని ప్రజలందరూ కూడా దీవెనలు ఇచ్చి ఈరోజు కాంగ్రెస్ పార్టీని రాష్ట్రంలో అధికారం తీసుకొని వచ్చిండ్రు. కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు కూడా భారత్ జోడో అనే కార్యక్రమం ద్వారా ఈ దేశాన్ని ఏకం చేయాలి, ఈ దేశంలో ఉన్నటువంటి లౌకికవాదులందరూ కూడా ఏకం చేయాలని చెప్పని రాహుల్ గాంధీ గారు చేసినటువంటి పాదయాత్ర కూడా విజయవంతం కాబట్టి దేశ ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తున్న క్రమంలో వచ్చినటువంటి ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ప్రజలకు మేము ఒకటే మాట చెప్తున్నాం. ఏ లక్ష్యంతో అయితే కాంగ్రెస్ పార్టీ ఈ దేశంలో ప్రారంభం చేసిండ్రో అదే లక్ష్యంతో కాంగ్రెస్ పార్టీ ప్రస్తుతానికి కూడా పనిచేస్తూ పేద బడుగు బలహీన ప్రజల అభ్యున్నతి కోసం, ఎస్సీ ఎస్టీ మైనార్టీ రైతు వర్గాల అభివృద్ధి కోసం పాటుపడుతూ ముందుకు సాగుతుందని చెప్పినమాట. ఈరోజు 6 గ్యారంటీలు కూడా ఈ రోజు నుంచే ప్రజా పాలనలో ప్రారంభం చేసే క్రమంలో ఇప్పటికే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ప్రారంభం చేసినాం, 10 లక్షల ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని కూడా ప్రారంభం చేసినాం. మిగతా గ్యారంటీలు ఏదైతే అమలు చేయడానికి 100 రోజులు పూర్తి చేసిన మాట ఇచ్చినామో వాటి అమలు కోసం నేటి నుంచి ప్రజా పాలన గ్రామాల్లో ప్రారంభమైంది. అనేక గ్రామాల్లో కూడా ఈరోజు ఇప్పుడే వేములవాడలో కూడా ప్రారంభం చేసి రావడం జరిగింది. ఆయా గ్రామాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఈ 6 గ్యారంటీల్లో అర్హులైన వారందరూ కూడా ఒకే దరఖాస్తు ఫామ్ను ఇస్తున్న ఒక కుటుంబానికి అందులో మీ పేరును నమోదు చేసుకొని మీరు ఏ దానికి అర్హులో వాటిని చేర్చండి. వాటన్నిటిని కూడా మీకు చేరే విధంగా, పేదలకు చేరే విధంగా 6 గ్యారంటీ అమలు చేసే విధంగా ఈ ప్రభుత్వం పనిచేస్తున్న మాట కూడా ఈ సందర్భంగా రాజన్న సిరిసిల్ల జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజానీకానికి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ప్రజలందరికీ కూడా 138వ ఆవిర్భావ దినోత్సవాలు జరుపుకుంటున్నటువంటి కాంగ్రెస్ పార్టీ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ రాబో రోజుల్లో కూడా ఈ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంగా ఏర్పడింది, ప్రజల కష్ట సుఖాల్లో పాలు పంచుకొని ముందుకు సాగుతామని, ఎక్కడ ఏ సమస్య ఉన్నా ఆయా గ్రామంలో ఉన్నటువంటి మా టీంకు లేదా ఆయా గ్రామంలో ఉన్నటువంటి అధికార యంత్రాంగానికి చెప్పవలసిందిగా నేరుగా మాకు దృష్టికి తీసుకొచ్చినట్లయితే సమస్యల పరిష్కారం కోసం పనిచేస్తూ మీ మధ్యలో ఈ కాంగ్రెస్ పార్టీ ఉంటూ ముందుకు సాగుతుందని చెప్పని తెలియజేస్తా ఉన్నాను. అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.